రెండవ సమయేలు గ్రంథము పదకొండవ అధ్యాయము వసంతకాలమున రాజులు యుద్ధమునకు బయలుదేరు సమయమున దావీదు యోవాబును అతని వారిని ఇస్రాయేళ్లందర్నీ పంపగా వారు అమ్మోనియలను సంహరించి రబ్బా పట్టణమును ముట్టడి వేసిరి అయితే దావీదు ఎరుషలేమునందు నిలిచెను ఒకనొక దినమున ప్రొద్దుగుంకు వేళ దావీదు పడక మీద నుండి లేచి రాజనగరి మిద్ది మీద నడుచుచూ పైనుండి చూచుచుండగా స్నానము చేయు ఒక స్త్రీ కనబడెను ఆమె బహు సౌందర్యవతి ఉండుట చూచి దావీదు దాని సమాచారము తెలుసుకునుటకై ఒక దూతను పంపెను అతడు వచ్చి ఆమె ఎలియాము కుమార్తెయు హిత్తీయుడగు ఉరియాకు భార్య అయిన బెచ్చబ అని తెలియజేయగా దావీదు దూతల చేత ఆమెను పిలువనంపెను ఆమె అతని యొద్దకు రాగా అతడు ఆమెతో శయనించెను కలిగిన అపవిత్రత పోగొట్టుకుని ఆమె తన ఇంటికి మరలా వచ్చును ఆ స్త్రీ గర్భవతి అయి నేను గర్భవతి నైతినని దావీదునకు వర్తమానము పంపగా దావీదు హిత్తిడగు ఉరియాను నా యుద్ధకు పంపమని దూత ద్వారా యోవాబునకు ఆజ్ఞ ఇచ్చును ఉరియా వద్దకు రాగా దావీదు యోవాబు యోగక్షేమమును జున్ల సంక్షేమమును యుద్ధ సమాచారమును అడిగెను తరువాత దావీదు ఇంటికి పోయి శ్రమ తీర్చుకొనమని ఉరియాకు సెలవీయగా ఉరియా రాజనగరిలో నుండి బయలు వెళ్ళెను అతని వెనుక రాజు పలహారము అతని యొద్దకు పంపించను కానీ ఉరియా తన ఇంటికి వెళ్లక తన ఏలిన వాని సేవకులతో కూడా రాజనగరి ద్వారంలో పండుకొనెను ఉరియా తన ఇంటికి మాట దావీదునకు వినబడినప్పుడు దావీదు ఉరియాను పిలిపించి నువ్వు ప్రయాణం చేసి వచ్చితివి గదా ఇంటికి వెళ్లకపోతివేమని అడుగగా ఉరియా మందసమును ఇస్రాయేలు వారును యూదావారును గుడారములలో నివసించుచుండగను నా అధిపతియగు యోవాబును నా ఏలిన వాడవగు నీ సేవకులను బయట దండులో నుండగను భోజనపానములు చేయుటకును నా భార్య వద్ద పరుండుటకును నేను ఇంటికి పోదునా నీ తోడు నీ ప్రాణముతోడు నేనలాగు చేయువాడను కానని దావీదుతో అనేను దావీదు నేడును నీవిక్కడ ఉండుము రేపు నీకు సెలవిత్తనని ఉరియాతో అనగా ఉరియా నాడును మరునాడును ఎరుషలేములో నిలిచిను అంతలో దావీదు అతని భోజనమునకు పిలిపించను అతడు బాగుగా తిని త్రాగిన తర్వాత అతని మొత్తునిగా చేసెను సాయంత్రమున అతడు బయలుదేరి సాయంత్రం అతడు బయలు వెళ్లి తన ఇంటికి పోక తన ఏలిన వాని సేవకుల మధ్య పడక మీద పండుకొనెను ఉదయమున దావీదు యుద్ధము మోపగా జరుగుచున్న చోట ఉరియాను ముందు పెట్టి అతడు కొట్టబడి హతమొగినట్లు నీవు అతని యుద్ధ నుండి వెళ్లి పొమ్మని యోవాబునకు ఉత్తరం రాయించి ఉరియా చేత పంపించును యోవాబు పట్టణము ముట్టడి వేయుచుండగా ధైర్యవంతులుండు స్థలమును గుర్తించి ఆ స్థలమునకు ఉరియాను పంపెను ఆ పట్టణపు వారు బయలుదేరి యోవాబుతో యుద్ధమునకు రాగా దావీదు సేవకుల్లో కొందరు కూలిరి హిత్తిడగు ఉరియాయును హతమాయెను కాబట్టి యోవాబు యుద్ధ సమాచారం అంతయు దావీనొద్దకు పంపి దూతతో ఇట్లనిను యుద్ధ సమాచారం నీవు రాజుతో చెప్పి చాలించిన తర్వాత రాజు కోపము తెచ్చుకొని యుద్ధము చేయనప్పుడు మీరెందుకు పట్టణము దగ్గరకు పోతిరి గోడ మీద నుండి వారు అంబులు వేయిదరని మీకు తెలియకపోయేనా ఎరుబ్బే కుమారుడైన అభిమి ఎలాగూ హతమాయను ఒక స్త్రీ తిరుగుటి రాతి తునక ఎత్తి గోడ మీద నుండి అతని మీద వేసినందున అతడు తేబేసు దగ్గర హతమాయన కదా ప్రాకారము దగ్గరకు మీరెందుకు పోతురని నిన్నడిగిన ఏడల నీవు తమరి సేవకుడకు ఉరియాయు హతమాయనని చెప్పమని బోధించి దూతను పంపెను దూత పోయి ఏవాబు పంపిన వర్తమానం అంతయు దావీదుకు తెలియజేసను ఎట్లనగా ఆ మనుషులు మమ్మును ఓడించుచు పొలములోనికి మాకెదురుగు రాగా మేము వారిని గుమ్మము వరకు వెంటాడి గెలిచితిమి అప్పుడు ప్రాకారం మీద నుండి విలుకాండ్రు తమ సేవకుల మీద అంబులు వేయగా రాజు సేవకులలో కొందరు హతమైరి తమరి సేవకుడైన హిత్తీడగు ఉరియా కూడా హతమాయను అందుకు దావీదు నీవు ఏవాబుతో ఈ మాట చెప్పుము ఆ సంగతిని బట్టి నీవు చింతపడకుము ఖడ్గము ఒకప్పుడు ఒకరి మీదను ఒకప్పుడు మరి ఒకరి మీదనూ పడుటకద్దు పట్టణం మీద యుద్ధము మరి బలముగా జరిపి దానిని పడగొట్టుమని చెప్పి నీవు యోవాబును ధైర్యపరిచి చెప్పమని ఆ దూతకు ఆజ్ఞ ఇచ్చి పంపెను ఉరియా భార్య తన భర్త ఉరియా హతమైన సంగతి విని తన భర్త కొరకు అంగలార్చెను అంగలార్పు కాలము తీరిన తరువాత దావీదు దూతలను పంపి ఆమెను తన నగరికి తెప్పించుకునగా ఆమె అతనికి భార్య అయి అతనికి ఒక కుమార్ని కన్నెను అయితే దావీదు చేసినది యహోవ దృష్టికి దుష్కార్యముగా ఉండెను ఆమెన్